ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
నమస్తే, ఆంధ్రన్యూస్ కి స్వాగతం. నా పేరు భావన. కాకినాడ జిల్లా తుని ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో తుని, కోటనందూరు, రౌతులపూడి, తొండంగి మండల ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు కె సురేష్, సత్యబాబు, సత్యనారాయణ మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిలర్ జి సత్యనారాయణ, జిల్లా కార్యదర్శులు కె సురేష్ కుమార్, నాగరాజు, టి సత్యబాబు, ఆయా మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మరియు సిఐటియు తుని ప్రాంత బాధ్యులు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ఉపాధ్యాయులు, ఉద్యోగుల మీద తీవ్రమైన భారాలు మోపి మరి కనీసం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు చెల్లించకుండా దుర్మార్గంగా పరిపాలన చేస్తూ ఉంది. ఈ రోజు చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేవలం ఉద్యోగులకి పిఎఫ్ రూపాయలు వాళ్ళు దాచుకున్న సొమ్ము ఆరు వేల కోట్ల రూపాయలు ఇంచుమించుగా బకాయిలు పెట్టినటువంటి పరిస్థితి. పిఆర్సీ ఎరియర్స్ మరియు డిఏ చూసినట్లయితే అదొక ఆరు వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి పరిస్థితి. మరి ఆ హెల్త్ కార్డుల రూపాయన హెల్త్ కార్డుల్లో ప్రభుత్వ హాస్పిటల్కి చెల్లించాల్సిన సొమ్మే ఇంచుమించుగా ఒక వెయ్యి కోట్ల దగ్గరగా ఉన్నటువంటి పరిస్థితి. ఏపీజీఎల్ఐలో మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు ఉన్నటువంటి పరిస్థితి. ఇన్ని బకాయిలు పెట్టి ఉద్యోగులు, ఉపాధ్యాయుల యొక్క అసంతృప్తికి కారణమైనటువంటి ప్రభుత్వం ఒకవైపు ప్రవీణ్ ప్రకాష్ లాంటి ఒక నిరంకుశ అధికారిని విద్యా వ్యవస్థ మీదకి వదిలి ప్రభుత్వ విధానాలన్నింటినీ కూడా అస్తవ్యస్తం చేసి, విద్యా వ్యవస్థను అస్తవ్యస్తం చేసి ప్రజలకి చాలా బాగు చేస్తున్నట్టుగా పైన చెప్పడం చాలా విచారకరమైనటువంటి విషయం. మేము ఈ ధర్నా చేసే దేనికోసం అంటే మా పెండింగ్ బకాయిలన్నీ చెల్లించేసి చెల్లించి మా డిఏ ఏరియర్లన్నీ సకాలంలో ఇచ్చి ఉపాధ్యాయుల్ని ఒక సమాజంలో ఉపాధ్యాయులు, ఉద్యోగులు కూడా ఒక పౌరులే, వాళ్ళకి కూడా ఒక గౌరవమైన జీవితం గడపాలని చెప్పి దానికి సరైనటువంటి ఏర్పాట్లు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
నేను సత్యబాబు, యూటీఎఫ్ కాకినాడ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ప్రధానంగా యూటీఎఫ్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఒకటవ తేదీన జీతాలు ఇప్పించాలని, అలాగే పిఎఫ్ లోన్లు, పార్ట్ ఫైనల్లు, ఏపీజేఎల్ఏ లోన్లు, ఏపీజేఎల్ఏ ఫైనల్ పేమెంట్లు, అలాగే పిఆర్సీ ఏరియర్స్ రెండు వేల ఇరవై రెండు జనవరి తర్వాత వచ్చినటువంటి ఏ డిఏలు ఏదైతే ఉన్నాయో ఆ డిఏలకు సంబంధించిన ఏరియర్స్ తక్షణమే ప్రభుత్వం ఉపాధ్యాయ ఉద్యోగులు చెల్లించాలని చెప్పేసి పలుమార్లు ప్రాతినిధ్యాలు చేయడం జరిగింది. ఏ ప్రాతినిధ్యానికి కూడా ప్రభుత్వం ఎటువంటి స్పందన లేకపోవడం చేత గత ఆగస్టు ఇరవై నాలుగో తారీఖున కౌన్సిల్ సమావేశంలో మంత్రివర్గ ఉప మంత్రి ఉపవర్గ సభ్యులు అలాగే ఆర్థిక ప్రధాన అధికారులు కూడా సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ కల్లా అన్ని రకాల ఆర్థిక బకాయిలు చెల్లిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. వాళ్ళు హామీ ఇచ్చి నాటికి మూడు నెలల కాలం పూర్తవుతుంది. ఇప్పుడు ఏ ఒక్క రూపాయి కూడా ఏ ఉద్యోగ ఉపాధ్యాయుడి ఖాతాలో పడలేదు. అది ఎప్పుడు ఇస్తారనేది కూడా స్పష్టం లేదు. దాని దాన్ని దృష్టిలో ఉంచుకుని జిల్లా శాఖ దశల వారీ పోరాటానికి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు డిసెంబర్ ఇరవై ఏడున తాలూకా కేంద్రాల్లో కాకినాడ జిల్లా వ్యాప్తంగా మొత్తం ఐదు ప్రాంతాల్లో ఈ యొక్క ధర్నా మెరుపు ధర్నాకి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు సాయంత్రం తుని తాలూకా కేంద్రం వద్ద ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఉదయం సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు సుమారుగా ఆరు గంటల ధర్నాని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే మేము అంతా కూడా ఇక్కడ పాల్గొన్నాం. గవర్నమెంట్ స్పందించి మా ఆర్థిక బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటిని మంజూరు చేయవలసింది కోరుతున్నాం. లేని పక్షంలో ఇది గవర్నమెంట్ ఇదే వైఖరితున్నట్లయితే జిల్లా కేంద్రంలో జనవరి మూడున, అలాగే రాష్ట్ర కేంద్రంలో జనవరి తొమ్మిది పది తారీఖులో పెద్ద ఎత్తున ధర్నా చేపట్టబోతున్నాం. ఈ రకంగా గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకురాబోతున్నాం. గవర్నమెంట్ మరి ఉపాధ్యాయులకి వచ్చినటువంటి ఆర్థిక అంశాలు ఏదైతే ఉన్నాయో అన్నింటిని కూడా ఇస్తుందని ఆశిస్తున్నాం. Thank you.
Satyanarayana, రాష్ట్ర కౌన్సిలర్. గత నాలుగున్నర సంవత్సరాలుగా ఉద్యోగులకు రావాల్సినటువంటి అన్ని రకాల డిఏలు, పిఆర్సీ ఏరియర్స్ అన్ని కూడా ప్రభుత్వం తన ఖాతాలో వేసుకుని వాడుకోవడం జరిగింది. ఉద్యోగులకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నాం. అదేవిధంగా ఒక పిఎఫ్ లోన్ పెట్టుకుంటే అది పెళ్లికి పెట్టుకుంటే బారసాలకు వచ్చేటువంటి పరిస్థితి ప్రభుత్వం కల్పించింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఉద్యోగుల యొక్క జీతాలు ఒక ఒకటో తారీఖులు ఇవ్వడం, అలాగే డిఏ ఏరియర్స్, పిఆర్సీ ఏరియర్స్ అన్ని కూడా ఇన్ టైంలో చెల్లించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో వారు ఎలాగా అవగాహన లేనితోటి హామీలు ఇచ్చామని చెప్తున్నారు, మేము కూడా అవగాహన లేనితోటే ఓట్లు వేసాం. ఆ రకంగా మా ఓట్లు మేము వెనక్కి తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధపడుతుందని కూడా.
గత ఏడాది రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే ఈ ఏడాది రెండు వేల ఇరవై మూడులో నేరాల సంఖ్య సుమారు పద్దెనిమిది శాతం తగ్గినట్లు జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ తెలిపారు. అలాగే వచ్చే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తప్పు చేసిన వారికి శిక్ష పడుతుందని ప్రజలకు నమ్మకం కలిగించడం, పీడీ చట్టం బహిష్కరణ ద్వారా రౌడీ మూకలపై కఠిన చర్యలు తీసుకోవడం, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడం, రోడ్డు ప్రమాదాలు నివారణకు కార్యాచరణను, ఇంటి దొంగలకు సంబంధించిన నివారణ, దొంగలించబడిన సొత్తును రికవరీ చేయడం ప్రాధాన్యతగా చేస్తున్నట్లు ఆయన చెప్పారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీని రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తేదీన నూతన సంవత్సర వేడుకలు ప్రశాంతత వాతావరణంలో ఎటువంటి ప్రమాదాలు లేకుండా నిర్వహించుకోవాలని ఎస్పీ సతీష్ కుమార్ ఆకాంక్షించారు. బుధవారం కాకినాడ నగరంలో ఉన్న జిల్లా పోలీస్ కార్యాలయంలో సతీష్ కుమార్ రెండు వేల ఇరవై మూడు వార్షిక నివేదికను విలేకరులకు వివరించారు.
రెండు వేల ఇరవై రెండులో ఎనిమిది వేలు ఐదు వందల నలభై తొమ్మిది ఎఫ్ఐఆర్లు వేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో ఏడు వేలు పద్దెనిమిది ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేయడం జరిగింది. ఒక ఎయిటీన్ పర్సెంటేజ్ ఎఫ్ఐఆర్ తగ్గింది. మేబీ రీజన్స్ కొంత మనకి అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ చేయడం, భారతి ఫర్ ఎగ్జాంపుల్. తర్వాత మనం విలేజ్ విజిట్స్ కూడా కొంచెం పెంచుతున్నాము. వాళ్ళు స్పందన పిటిషన్స్ వస్తున్నప్పుడు ఒకవేళ సివిల్ ఇష్యూస్ ఉందంటే అది ఇమీడియట్గా సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళేసి విజిట్ చేసేసి ఆ ప్రాబ్లమ్ని మ్యాక్సిమమ్ అది సివిల్ ఇష్యూ అంటే ఎలాగా ప్రొసీడ్ అవ్వాలని చెప్పేసి అవేర్నెస్ ఇవ్వడము. తర్వాత ఉమెన్ రిలేటెడ్ క్రైమ్స్లో కూడా మన ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్, దిశ కాకుండా ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ పెట్టుకొని కొన్ని కౌన్సిలింగ్ చేయడము. దీనివల్ల ఓవరాల్ ఎఫ్ఐఆర్ తగ్గినట్టు నాకు అనిపిస్తుంది. నెక్స్ట్, సో ఇది మనకి స్పందన ప్రతి మండే కూడా మన స్పందన జరుగుతుంది. మన గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆదేశాల మేరకు ప్రతి మండే స్టార్టింగ్ నుంచి కూడా గతం ఒక నాలుగు సంవత్సరం కూడా మన స్పందన కండక్ట్ చేయడం జరుగుతుంది. దానిట్లో మీకు మూడు సంవత్సరం డేటా ఇవ్వడం జరిగింది. దాంట్లో రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై రెండు చూసామంటే రెండు two thousand four hundred eighty receive, disposal అన్నీ కూడా మనం డిస్పోజ్ చేసాము. సో దాంట్లో ఎఫ్ఐఆర్ నాలుగు వందల పదిహేను ఎఫ్ఐఆర్ కన్వర్ట్ చేయడం జరిగింది. తర్వాత civil cases, matrimonial cases counselling దాని ప్రకారం ఎఫ్ఐఆర్ కొంత ఉండదు. తర్వాత ఈ సంవత్సరం two thousand twenty three two thousand nine hundred twenty nine Spandana petitions receive చేయడం జరిగింది. దాంట్లో ఇరవై ఏడు పిటిషన్స్ ఇంకా ఈ మంత్ కంప్లీట్ అవ్వట్లేదు. మేబీ అది ఎప్పుడు కూడా అనదర్ ఒక fifteen days twenty days extra అవుతాయి కొంత కొంత పిటిషన్స్. సో ఇంకా ఒక ఇరవై ఏడు పిటిషన్స్ పెండింగ్ ఉంది. F I R three twenty five register చేశాము. జేకేసీ పిటిషన్స్ కూడా మనకి టోటలీ రెండు వేల ఇరవై మూడులో so fifteen thirty seven J K C petitions receive అవ్వడం జరిగింది. సో ఫిఫ్టీన్ సెవెంటీన్ వరకు మనం డిస్పోజ్ చేసాము. ఇంకా ఒక ట్వంటీ పిటిషన్స్ వరకు బాకీ ఉంది. దీంట్లో మనకి ఓవరాల్ జ జగనన్నకు చెబుదాంలో సాటిస్ఫాక్టరీ పర్సంటేజ్ ఉంది. యాక్చువల్లీ ఎంటైర్ ఆల్ డిస్ట్రిక్ట్స్కి ఇరవై ఆరు డిస్ట్రిక్ట్లో దాంట్లో మన కాకినాడ మన సిక్స్త్ పొజిషన్లో ఉన్నాము. పోలీస్ డిస్పోజల్ వరకు satisfactory percentage sixty point six zero six percentage satisfactory percentage. Overall twenty six డిస్ట్రిక్ట్స్లో మనం సిక్స్త్ డిస్ట్రిక్ట్. అంటే మనకు ఒక పిటిషన్ వచ్చినప్పుడు అది డిపిఓ స్పందన ఉండొచ్చు, జేకేసీ ఉండొచ్చు, మనం ఎలా విధంగా రెస్పాండ్ అవుతున్నాము, ప్రజలు దానికి ఎంత ఏ విధంగా సాటిస్ఫాక్షన్ అవుతున్నారు అన్నది కూడా ఒక మెషర్మెంట్ అనమాట. దాంట్లో మనం సిక్స్త్ పొజిషన్లో ఉన్నాము కాకినాడ పోలీస్ పర్ఫార్మెన్స్ ప్రకారం. నెక్స్ట్ ఇది ట్రిపుల్ సి పిటిషన్ అంటాము. అంటే మనకి మండే కాకుండా రిమైనింగ్ టైంలో మనకి కంప్లైంట్ వస్తున్నది అన్నీ కూడా ట్రిపుల్ సి పిటిషన్ అంటాము. నేను లేకపోయినప్పుడు అడిషనల్ ఎస్పీ గారు కూడా ఆ పిటిషన్స్ తీసుకుంటారు, ఉన్నప్పుడు నేను అటెండ్ చేస్తాను. సో దాంట్లో ఎయిట్ not one petitions ఇప్పుడు వరకు రిసీవ్ అవ్వడం జరిగింది. దాంట్లో సెవెన్ థర్టీ టూ వరకు ఇప్పటికి డిస్పోజల్ చేసాము. ఇంకా ఒక ఎయిటీ పిటిషన్ వరకు మనం డిస్పోజల్ చేయాల్సింది ఉంటాయి.
గత ఏడాది రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే ఈ ఏడాది రెండు వేల ఇరవై మూడులో నేరాల సంఖ్య సుమారు పద్దెనిమిది శాతం తగ్గినట్లు జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ తెలిపారు. అలాగే వచ్చే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తప్పు చేసిన వారికి శిక్ష పడుతుందని ప్రజలకు నమ్మకం కలిగించడం, పీడీ చట్టం బహిష్కరణ ద్వారా రౌడీ మూకలపై కఠిన చర్యలు తీసుకోవడం, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడం, రోడ్డు ప్రమాదాలు నివారణకు కార్యాచరణను, ఇంటి దొంగలకు సంబంధించిన నివారణ, దొంగలించబడిన సొత్తును రికవరీ చేయడం ప్రాధాన్యతగా చేస్తున్నట్లు ఆయన చెప్పారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీని రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తేదీన నూతన సంవత్సర వేడుకలు ప్రశాంతత వాతావరణంలో ఎటువంటి ప్రమాదాలు లేకుండా నిర్వహించుకోవాలని ఎస్పీ సతీష్ కుమార్ ఆకాంక్షించారు. బుధవారం కాకినాడ నగరంలో ఉన్న జిల్లా పోలీస్ కార్యాలయంలో సతీష్ కుమార్ రెండు వేల ఇరవై మూడు వార్షిక నివేదికను విలేకరులకు వివరించారు.
రెండు వేల ఇరవై రెండులో ఎనిమిది వేలు ఐదు వందల నలభై తొమ్మిది ఎఫ్ఐఆర్లు వేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో ఏడు వేలు పద్దెనిమిది ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేయడం జరిగింది. ఒక ఎయిటీన్ పర్సెంటేజ్ ఎఫ్ఐఆర్ తగ్గింది. మేబీ రీజన్స్ కొంత మనకి అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ చేయడం, భారతి ఫర్ ఎగ్జాంపుల్, తర్వాత మనం విలేజ్ విజిట్స్ కూడా కొంచెం పెంచుతున్నాము. వాళ్ళు స్పందన పిటిషన్స్ వస్తున్నప్పుడు ఒకవేళ సివిల్ ఇష్యూస్ ఉందంటే అది ఇమీడియట్గా సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళేసి విజిట్ చేసేసి ఆ ప్రాబ్లమ్ని మ్యాక్సిమమ్ అది సివిల్ ఇష్యూ అంటే ఎలాగా ప్రొసీడ్ అవ్వాలని చెప్పేసి అవేర్నెస్ ఇవ్వడము. తర్వాత ఉమెన్ రిలేటెడ్ క్రైమ్స్లో కూడా మన ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్, దిశ కాకుండా ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ పెట్టుకొని కొన్ని కౌన్సిలింగ్ చేయడము. దీనివల్ల ఓవరాల్ ఎఫ్ఐఆర్ తగ్గినట్టు నాకు అనిపిస్తుంది. నెక్స్ట్, సో ఇది మనకి స్పందన ప్రతి మండే కూడా మన స్పందన జరుగుతుంది. మన గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆదేశాల మేరకు ప్రతి మండే స్టార్టింగ్ నుంచి కూడా గతం ఒక నాలుగు సంవత్సరం కూడా మన స్పందన కండక్ట్ చేయడం జరుగుతుంది. దానిట్లో మీకు మూడు సంవత్సరం డేటా ఇవ్వడం జరిగింది. దాంట్లో రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై రెండు చూసామంటే రెండు two thousand four hundred eighty receive, disposal అన్నీ కూడా మనం డిస్పోజ్ చేసాము. సో దాంట్లో ఎఫ్ఐఆర్ నాలుగు వందల పదిహేను ఎఫ్ఐఆర్ కన్వర్ట్ చేయడం జరిగింది. తర్వాత civil cases, matrimonial cases counselling దాని ప్రకారం ఎఫ్ఐఆర్ కొంత ఉండదు. తర్వాత ఈ సంవత్సరం two thousand twenty three two thousand nine hundred twenty nine Spandana petitions receive చేయడం జరిగింది. దాంట్లో ఇరవై ఏడు పిటిషన్స్ ఇంకా ఈ మంత్ కంప్లీట్ అవ్వట్లేదు. మేబీ అది ఎప్పుడు కూడా అనదర్ ఒక fifteen days twenty days extra అవుతాయి కొంత కొంత పిటిషన్స్. సో ఇంకా ఒక ఇరవై ఏడు పిటిషన్స్ పెండింగ్ ఉంది. F I R three twenty five register చేశాము. జేకేసీ పిటిషన్స్ కూడా మనకి టోటలీ రెండు వేల ఇరవై మూడులో so fifteen thirty seven J K C petitions receive అవ్వడం జరిగింది. సో ఫిఫ్టీన్ సెవెంటీన్ వరకు మనం డిస్పోజ్ చేసాము. ఇంకా ఒక ట్వంటీ పిటిషన్స్ వరకు బాకీ ఉంది. దీంట్లో మనకి ఓవరాల్ జ జగనన్నకు చెబుదాంలో సాటిస్ఫాక్టరీ పర్సంటేజ్ ఉంది. యాక్చువల్లీ ఎంటైర్ ఆల్ డిస్ట్రిక్ట్స్కి ఇరవై ఆరు డిస్ట్రిక్ట్లో దాంట్లో మన కాకినాడ మన సిక్స్త్ పొజిషన్లో ఉన్నాము. పోలీస్ డిస్పోజల్ వరకు satisfactory percentage sixty point six zero six percentage satisfactory percentage. Overall twenty six డిస్ట్రిక్ట్స్లో మనం సిక్స్త్ డిస్ట్రిక్ట్. అంటే మనకు ఒక పిటిషన్ వచ్చినప్పుడు అది డిపిఓ స్పందన ఉండొచ్చు, జేకేసీ ఉండొచ్చు, మనం ఎలా విధంగా రెస్పాండ్ అవుతున్నాము, ప్రజలు దానికి ఎంత ఏ విధంగా సాటిస్ఫాక్షన్ అవుతున్నారు అన్నది కూడా ఒక మెషర్మెంట్ అనమాట. దాంట్లో మనం సిక్స్త్ పొజిషన్లో ఉన్నాము కాకినాడ పోలీస్ పర్ఫార్మెన్స్ ప్రకారం. నెక్స్ట్ ఇది ట్రిపుల్ సి పిటిషన్ అంటాము. అంటే మనకి మండే కాకుండా రిమైనింగ్ టైంలో మనకి కంప్లైంట్ వస్తున్నది అన్నీ కూడా ట్రిపుల్ సి పిటిషన్ అంటాము. నేను లేకపోయినప్పుడు అడిషనల్ ఎస్పీ గారు కూడా ఆ పిటిషన్స్ తీసుకుంటారు, ఉన్నప్పుడు నేను అటెండ్ చేస్తాను. సో దాంట్లో ఎయిట్ not one petitions ఇప్పుడు వరకు రిసీవ్ అవ్వడం జరిగింది. దాంట్లో సెవెన్ థర్టీ టూ వరకు ఇప్పటికి డిస్పోజల్ చేసాము. ఇంకా ఒక ఎయిటీ పిటిషన్ వరకు మనం డిస్పోజల్ చేయాల్సినది ఉంటాయి.
అల్లూరి జిల్లా కొయ్యూరు పోలీస్ స్టేషన్ పరిధిలో సిఐ స్వామినాయుడికి సన్మాన సభ నిర్వహించారు. రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్ కి బదిలీ అయిన సందర్భంగా ఎంపీపీ బడుగు రమేష్ మాట్లాడుతూ సిఐ స్వామినాయుడు ఈ ప్రాంతంలో ఉన్న గిరిజనులకు ఎంతో సేవలు చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ వారి నూకరాజు, తహసీల్దార్ తిరుమలరావు, వైఎస్ఆర్ మండల అధ్యక్షులు జల్లి బాబులు, దొండ ప్రసాద్, పలువురు సర్పంచ్లు పాల్గొన్నారు.
పట్టిన రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ప్రజలకు విశేషమైనటువంటి సేవలు అందించి కొయ్యూరు మండలంలోనే ప్రజలందరితో చేరువై ఒక పోలీసుగా కాకుండా అన్ని రకాలైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి మన సిఐ గారు. నిజంగా మనందరం మనం ఫోన్లో ఫీడ్ చేసుకుంటాం. నేను అనుకున్నాను సిఐ గారు అని పెట్టుకున్నాను. వాస్తవానికి నాకు చాలా మంది సిఐలు ఉన్నారు వాళ్ళ పేర్లతో పాటు. ఇంకా ఈయన పేరు మీదుగా సిఐ గారు అని అంటే తర్వాత వచ్చి వాళ్ళ పేరు పెడతాం, కానీ సిఐ గారు అంటే స్వామినాయుడు గారు అని ఇంకా మనం అలానే పెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు మన మండలానికి సంబంధించి ఒక గిరిజన ప్రజలు ఈ ప్రాంతంలో నివసించేది అత్యధికమైనటువంటి తెగ గిరిజన తెగలు. ప్రతి గ్రామానికి సంబంధించి గ్రామంలో కనీసం పది మంది పేర్లు నేను చెప్పగలరు. కొయ్యూరు మండలంలో ఉండేటువంటి మఠం భీమవరం, యూచీడిపాలెం, బోదరాల పంచాయతీలతో సహా. మరొక ఒక విషయం, కమ్యూనిటీ పోలీసింగ్ అనేటువంటిది ఏ సందర్భంలో తీసుకున్నారో కానీ దానికి పూర్తి స్థాయిలో అమలు పరిచినటువంటి పోలీసుగా మనం సిఐ గారిని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో కానివ్వండి, గిరిజన ప్రాంతాల్లో కానివ్వండి, పూర్తిగా అసలు పోలీసులు అంటేనే భయం. మనం అన్ని విషయాలు ఒకసారి స్పృశించినట్లయితే ఏజెన్సీ ప్రాంతంలో ఈ మావోయిస్టుల ప్రభావం వల్ల గతంలో ఉండేటువంటి పోలీసింగ్ ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళతో ఉండేటువంటి సంబంధాలు ఏంటి,
ఇది ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ ఎలక్షన్ కమిషన్ ఇస్తుంది. ఏ సారి ఏ ఎలక్షన్ లో కూడా లేదన్నది కొత్తగా ఈసారి ఏం పెట్టారంటే డిక్లరేషన్ అడుగుతున్నారు. నేను ఈరోజు వచ్చిన పర్పస్ కూడా మీకు చెప్పడమే, declaration from B L O, A E R O, E R O, B E O. ఏం డిక్లరేషన్ ఇవ్వాలా? నా ఓటర్ లిస్ట్ లో ఎటువంటి డెత్తో, డూప్లికేటో, అనామలీసో ఏమీ లేవు, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను ఓటర్ కింద నమోదు చేశానని చెప్పి మీ దగ్గర నుంచి అండర్టేకింగ్ తీసుకుంటున్నారు. జనవరి ఫిఫ్త్కి అది ఉంది, జనవరి ట్వంటీ సిక్స్త్కి అది కట్ ఆఫ్ డేట్ ఉండేది. నిన్నతో మొన్నతో కట్ ఆఫ్ డేట్ అయిపోయింది అని చెప్పి భయపడము. చాలా ఇంకా ఆన్లైన్లో కొన్ని అప్లికేషన్స్ ఉండడం వల్ల ఎలక్షన్ కమిషనే దాన్ని ఎక్స్టెండ్ చేశారు. ఇప్పుడు జనవరి ఫిఫ్త్ దాకా అప్లికేషన్స్ కలెక్ట్ చేసుకోవచ్చు. కొత్త అప్లికేషన్స్ ఏమైనా కలెక్ట్ చేసుకోవాలంటే మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. జనవరి ఫిఫ్త్ మీరు కలెక్ట్ చేసినది సెవెన్ డేస్ పీరియడ్.
జనవరి ట్వెల్త్కి మీరు డిస్పోజల్ కంప్లీట్ చేసేయాలని చెప్పి చెప్పారు. లాస్ట్ డేట్ ఎప్పుడు ఇచ్చారు? ట్వంటీ టూ ట్వంటీ టూ దాకా మీకు డిస్పోజల్కి టైం ఇచ్చారు. అంటే కొన్ని మీకు ఫిఫ్టీన్ డేస్ టైం లైన్ ఉన్నవి కొన్ని ఉంటాయి కాబట్టి జనవరి ట్వంటీ టూ దాకా మీకు టైం ఇచ్చారు. అప్లికేషన్ తీసుకోవడానికి జనవరి ఫిఫ్త్ లాస్ట్ డేట్ మీకు ఇచ్చారు. ఇది కూడా మొన్న విజయవాడలో రివ్యూ జరిగిన తర్వాత మిగతా స్టేట్స్ కూడా కన్సిడర్ చేసి ఇచ్చారు, ఓన్లీ ఆంధ్ర కాదు, డేట్ ఎక్స్టెండ్ చేశారు. ఉంటే వెరిఫై చేసి వాళ్ళ ఓటర్ రోల్లో ఎన్రోల్ చేయడము, డెత్ కేసెస్ డూప్లికేట్స్ ఉంటే రిమూవ్ చేయడము మీరు జాగ్రత్తగా చేసుకోవాలి. ఇది రెండు ఇంపార్టెంట్. ఎందుకంటే ఇందాక ఫస్ట్ మీకు ఏం చెప్పానో డిస్క్లైమర్ అదే ఇప్పుడు చెప్తున్నాను. మీరు డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత కొత్తగా ఆన్లైన్ అప్లికేషన్స్ ఏమైనా వచ్చిందంటే each application will be verified. వాడు నిజంగానే ఆ ఫ్యామిలీ మెంబర్ అయి ఉంటే మీరే ఐడెంటిఫై చేసి వాళ్ళ చేతిలో అప్లికేషన్ పెట్టించి ఉండాలి. మన పెట్టిన డెడ్ లైన్ డిసెంబర్ నైన్త్ తర్వాత కూడా చాలా ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చింది. అంటే ఏంటి, మీరు వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ఫామ్స్ ముందు పెట్టించలేకపోయారు, అందుకని ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చాయి. ఈసారి ఆన్లైన్ అప్లికేషన్ కూడా కన్సిడర్ చేయరు. ఏదైతే అప్లికేషన్ రావాలో అన్నీ కూడా జనవరి ఫిఫ్త్ లోపల మీరు తీసేసుకోవాలి. దాని తర్వాత అప్లికేషన్స్ వచ్చిందంటే ఫస్ట్ ఇష్యూ. రెండో ఇష్యూ, డ్రాఫ్ట్ రోల్ పబ్లిష్ అవుతుంది జనవరి ఇరవై రెండో తేదీ. ఇరవై రెండు అయితే పబ్లిష్ అవుతుంది, ఇరవై రెండు ఇరవై రెండుకి పబ్లిష్ అవుతుంది. జనవరి ఇరవై కాదండి, మీరు జనవరి తర్వాత ఒకసారి ట్వెల్త్ జనవరి ట్వంటీ సెకండ్ డేట్ మీరు ఇంతమంది ఉన్నారు, మీరు ఏం దాని మీద చర్యలు తీసుకోలేదంటే ఖచ్చితంగా వాళ్ళు కంప్లైంట్ పెడతారు. ఆపోజిషన్ పార్టీ అయినా రూలింగ్ పార్టీ అయినా ఎవరైనా దాని మీద కంప్లైంట్ పెడతారు. కంప్లైంట్ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా జరిగిందంటే కనీసం ఎంక్వైరీ కమిటీ వేస్తారు. దాంట్లో ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు ఒక అంబిగ్యూటీ అయినా ఉంటుంది. ఇక్కడ అంబిగ్యూటీ ఉండదు, ఎందుకంటే క్లియర్గా కట్ ఆఫ్ డేట్ ఇచ్చారు, మీరు డిక్లరేషన్ ఇచ్చారు, నా దగ్గర డెత్ డూప్లికేట్ లేదని చెప్పి, కానీ మీరు డ్రాఫ్ట్ రోల్ పబ్లిష్ చేసినప్పుడు దాంట్లో మళ్ళీ డెత్ డూప్లికేట్ వచ్చింది అని చెప్పి న్యూస్ పేపర్లో అడ్వర్స్ న్యూస్ రావడము, ఆపోజిషన్ పార్టీ ఎవరు కంప్లైంట్ చేయడమో జరిగాక అవును నిజంగా డెత్ డూప్లికేట్ ఉంది అన్నది మీ ఈఆర్ఓ వెరిఫై చేసి రిపోర్ట్ ఇచ్చాడనుకోండి, మీరు ఎక్కడ బయట వెళ్ళడానికి అవకాశం ఉండదు. You understand what I'm saying? You are fixed that, you are locked up. మీరు ఏ ఎక్స్ప్లెనేషన్ ఇస్తే కూడా ఎవరు తీసుకోరు. నా దగ్గర లేదని చెప్పి మీరే ఓన్ డిక్లరేషన్ ఇచ్చారు కాబట్టి క్లియర్ కట్గా B L Os will be in trouble. We will simply suspend you, then either you have to resign your job and go away, and you will never get any government job.
This is the situation I'm explaining to you. So జాగ్రత్తగా నెక్స్ట్ సెవెన్ డేస్ లోపల మీ ఎలక్ట్రల్ రోల్ని ప్యూరిఫై చేసుకోండి. మీకున్న అట్మోస్ట్ ఇంపార్టెంట్ జాబ్ అది ఒకటే, ఎలక్ట్రల్ రోల్ని ప్యూరిఫై చేసుకోవడం. అండర్టేకింగ్ ఇచ్చిన తర్వాత I'm not responsible whatever happens, we will definitely take action. దీంట్లో యాభై మంది పేరు మీద కంప్లైంట్ వస్తే కూడా యాభై మందిని కూడా సస్పెండ్ చేయాల్సి ఉంటుంది. రెండోది ఈఎల్సి, ఎలక్టోరల్ లిటరసీ క్లబ్స్ అంటారు, చునావ్ పాఠశాల, ఎలక్టోరల్ లిటరసీ క్లబ్స్, చునావ్ పాఠశాల అంటారు. ఇప్పుడు నుంచి మీరు అది మొదలు పెట్టుకోవాలి. అంటే నెక్స్ట్ వన్ వీక్ రోల్ మీరు దృష్టి పెట్టండి. తర్వాత మీకు టైం ఉన్నప్పుడు మీరు one by one one by one conduct చేసుకుని వెళ్ళండి. ఈ ఈఎల్సి, ఎలక్టోరల్ లిటరసీ క్లబ్, చునావ్ పాఠశాలలో ఏం చేస్తారంటే ఓటు వేయడం అన్నది ఎంత ఇంపార్టెంట్, దానివల్ల ఉపయోగం ఏంటి, నేను ఒక్కడ ఓటు వేయకపోతే దానివల్ల వచ్చేది ఏంటన్న మైండ్ సెట్ నుంచి పబ్లిక్ని బయట తీసుకొచ్చి you have to vote అన్నది వాళ్ళు కంపల్సరీగా మీరు ఎడ్యుకేట్ చేసేదే ఈ చునావ్ పాఠశాల అంటారు. ఏం చేయాలి? నోటిఫికేషన్ ఇస్తారు, నామినేషన్స్ ఫైల్ చేస్తారు, స్క్రూటినీ చేస్తారు, ఈవీఎం మెషిన్లో ఏమేమి సెక్యూరిటీ ఫీచర్స్ ఉన్నాయి, ఈవీఎం మెషిన్లో ఎలా ఓటు వేయాలి, ఓటు వేసాక వీవీప్యాట్లో కంట్రోల్ యూనిట్ నుంచి వీవీప్యాట్లో ఆ ప్రింట్అవుట్ ఎలా వస్తుంది, వచ్చినప్పుడు డిస్ప్లే సింబల్ అనేది కనిపిస్తుందా లేదా, ఎన్ని సెకండ్లు కనిపిస్తుంది, మీరు వేసిన వాళ్ళకి అది వచ్చిందా లేదా అని మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత కౌంటింగ్ టైంలో కూడా పొరపాటు ఏదైనా ఉంది అని డౌట్ పడితే వీవీప్యాట్ మెషిన్ని కౌంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇదన్నీ కొంచెం బ్రాడ్గా చెప్పాలి. సిఇఓ గారు మీరు ఇక్కడ ఈ ఎలక్ట్రానిక్ లిటరసీ క్లబ్ పెండింగ్ ఉంటే దాన్ని కంప్లీట్ చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది అన్న విషయాన్ని వాళ్ళకి తీసుకోలేదు. ఈవెన్ కూడా వాళ్ళని కూర్చోబెట్టి డెమోక్రసీలో ఎలక్ట్రల్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అనేది చెప్పవచ్చు. This is me polling station for activity to be done by plan చేసుకుని ఒకటి ఈఆర్ ఒకటి స్టార్ట్ అంటే gender ratio and E P ratio. Projected population ద్వారా మీకు వచ్చే ఈపీ రేషియో, ఈపీ రేషియో అంటే ఈ రోజుకి ఎంతమంది ఎలక్టర్స్ ఉన్నారు, ఈ రోజుకి పాపులేషన్ ఎంత ఉన్నారు, డివైడ్ చేసి మన రేషియో అరైవ్ అవుతే థౌసండ్తో మల్టిప్లై చేస్తారు, ratio arrive sorry ratio arrive అవుతే మనకి ఈపీ రేషియో వస్తుంది. జెండర్ రేషియో కూడా సిమిలర్గా టోటల్ ఉమెన్ పాపులేషన్ ఎంత ఉంది, దాంట్లో అంటే ఎలక్టర్ రోల్లో ఉన్న ఉమెన్ పాపులేషన్ ఎంత ఉంది, టోటల్ పాపులేషన్ ఎంత ఉంది అని చెప్పి జెండర్ రేషియో అరైవ్ అవుతారు మేల్ టు మేల్ పాపులేషన్ సంబంధించి. ఇది రెండు ఏలూరు కాన్స్టిట్యున్సీలో మేజర్గా electoral roll, E P ratio, gender ratio, voter turnover, ఈ మూడు ఇష్యూ ఉంది. దీంట్లో ఫస్ట్ ఓటర్ టర్న్ ఓవర్ చెప్తాను. మీది దాదాపు sixty seven sixty eight పర్సెంటేజే ఉంది. వెరస్ మిగతా ఆరు కాన్స్టిట్యున్సీ ఏలూరు జిల్లాలో ఉన్నదన్నీ కూడా eighty two eighty three eighty four పర్సెంటేజ్లో ఉన్నారు.
మీకు అర్థమవుతుందా? మిగతా అన్ని constituency eighty three eighty four పర్సెంటేజ్లో ఉన్నప్పుడు ఏలూరు కాన్స్టిట్యున్సీ మాత్రమే అరవై ఏడు పర్సెంటేజ్లో ఉన్నారు. ఈసారి మీకు ఇచ్చిన target minimum eighty percentage voter turnout రావాలన్నది Election Commission. Actually eighty two percentage, but I'm telling you eighty percentage is the target given given. So sixty seven నుంచి ఎయిటీ పర్సెంటేజ్ వెళ్ళాలంటే థర్టీన్ పర్సెంటేజ్ మీ దగ్గర ఇంప్రూవ్మెంట్ కనపడాలి. ఇది ఎలా చేయాలా? First you should under vote వేసారా లేదా వెరిఫై చేయాలి. వాళ్ళు వేయలేదంటే ఎందుకు వేయలేదు? వాళ్ళు కాలేజెస్ ఏమైనా నడిపించారా ఆ రోజు? లేదు, లీవ్ అని చెప్పి కలిసి వచ్చింది అని చెప్పి వాళ్ళు నేటివ్ ప్లేసెస్కి వెళ్ళిపోయారా? వాళ్ళు ఎందుకు ఓటు వేయలేదు? అది ఐడెంటిఫై చేయాలి. You have to go to the college, talk to the management, understand వాళ్ళు చేశారా లేదా అన్నది. రీవెరిఫై చేసుకోవాలంటే లాస్ట్ ఎలక్షన్లో బిఎల్ఏగా పనిచేసిన వాళ్ళు ఎవరు ఉన్నారని చూడాలి. బూత్ లెవెల్ ఏజెంట్గా మీ పోలింగ్ స్టేషన్లో లాస్ట్ ఎలక్షన్లో ఎవరెవరు పనిచేశారో వాళ్ళు పిలిపించి వాళ్ళతో మాట్లాడి లాస్ట్ ఎలక్షన్లో మన పోలింగ్ స్టేషన్ లిమిట్లో ఎవరెవరు ఓటు.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Srishakti ventures ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, R O water plant, విశాలమైన నలభై అడుగుల black top roads, special open drainage system, C C camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి ఐదు వందల రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, L P number forty three twenty twenty, Annavaram. Contact nine seven zero double one double four double four nine మరియు seven three eight two four eight six double three six.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబండు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబండు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద తుని. మా phone number Akella Krishnamurthy nine six double six double zero two one seven six nine one double zero one eight six four four five.